ఎలాంటి హక్కులు, ఆత్మగౌరవాన్ని, రాజ్యాధికారాన్ని ఎలా సాధించాలనో ఆ పేరే తీసుకెళ్తారు మనల్ని అందరినీ. అందులో పాల్గొన్న వ్యక్తిగా ఆ ఇద్దరు మనకు లేరు, కే సత్యమూర్తి గారు లేరు, సాంబశివరావు గారు కూడా లేరు. సరే, కొన్ని కారణాల వల్ల దాని నుంచి కొంత దూరమై ఎంఆర్పిఎస్ను తొంభై నాలుగులో ఏర్పాటు చేసి ఆ ప్రయాణం ఇప్పుడు జరుగుతున్న విషయం మీరు చూస్తున్నారు. అయితే ఖచ్చితంగా నా ఫోరం ఫర్ సోషల్ జస్టిస్ సంబంధించిన నా జర్నలిస్ట్ సోదరులతోటి ఖచ్చితంగా నేను కలిసి పనిచేస్తా, ఇందులో భాగస్వామ్యం అవుతా. ఇది ముందు ముందు ఖచ్చితంగా సామాజిక న్యాయానికి నిజమైన నిర్వచనంతో ఏ లక్ష్యంతో కూడిన నిర్ణయాలు తీసుకున్నా ఆ నిర్ణయంలో నేను భాగస్వామ్యం అవుతాను. ఆ లక్ష్యాలు సాధించే దిశగా జరిగే ప్రయాణంలో కలిసి వస్తాను. ఇది మొదటి. నేను సామాజిక న్యాయం అనే దానికి ఎవరు ఎంత అర్థం చెప్పుకున్నా ఈ దేశంలో ఉండబడే కుల వ్యవస్థ వల్ల కొన్ని కులాలకు అపరిమితమైన అధికారాలు, గౌరవాన్ని ఇవ్వడం, కొన్ని కులాలకు అవి అందకుండా చేయడం, అంతిమంలో కొన్ని దోపిడీ కులాలుగా, కొన్ని కొన్ని కులాలు దోపిడీ గురవుతున్న కులాలుగా ఈ దేశంలో కొనసాగుతున్న చరిత్ర మనందరికీ తెలుసు. ఈ నేపథ్యంలో వివక్షతకు, అణచివేత గురవుతున్న వర్గాలకు కొన్ని వందల వేల సంవత్సరాలుగా ఏ రంగంలో ఏ న్యాయం ఇప్పటివరకు జరగలేదు. ముఖ్యంగా ఆ వర్గాల జనాభా ఎంతో, ఆ జనాభాకు తగ్గట్టుగా ఏ అవకాశాలు దక్కలేదో వాటన్నిటినీ జనాభా పరంగా సాధించుకోవడమే సామాజిక న్యాయం అని చెప్పి నేను భావించుకుంటున్నాను. అది ఏ రంగంలోనైనా సరే, అది ఆర్థిక రంగంలోనైనా, రాజకీయ రంగంలోనైనా, విద్యా రంగంలోనైనా, ఉపాధి రంగంలో సరే, ఏ రంగంలోనైనా సరే ఇప్పటి వరకు ఏ వర్గాలకు సరైన న్యాయం ఆ రంగ ఏ రంగాల్లో దక్కలేదు, ఆ రంగాల్లో దక్కేలా చేయడమే సామాజిక న్యాయం. అది ఉద్యమాల పరంగా చేయాల్సింది అదే, రేపు రాజ్యాధికారం వస్తే చేయాల్సింది కూడా అదే. చాలామంది రాజ్యాధికారం రాజ్యాధికారం గురించి మాట్లాడతారు. రాజ్యాధికారం వస్తే ఏం చేయాలనేది కదా ప్రశ్న. రాజ్యాధికారం అనే దాని గురించి మాట్లాడమే కాదు, అది సాధించినాక ఏం చేయాలని కదా మనకు ఎజెండా ఉండాల్సింది. మనం బహుజన పదం వాడుతున్నాం. చాలా కాన్షీరామ్ గారు చాలా గొప్ప నినాదం ఇచ్చాడు, దానికోసం కష్టపడ్డాడు, మన ముందు అది సాధించి చూపించగలిగాడు ఒక రాష్ట్రంకైనా సరే. ఆయన నినాదంలో నేను ఎవరి జనాభా ఎంతో వాళ్ళ వాటా అంటారు.
Okay, S C S T B C minority వర్గాలందరినీ కూడగట్టే దిశగా జరిగిన ప్రయాణం బహుజన ఉద్యమం అనుకున్నాం, రాజ్యాధికారం అనుకున్నాం. ఆ నినాదం చాలా గొప్పగా ఉన్నది. ఆ వర్గాల్లో ఒక ఆకాంక్ష బయలుదేరింది, దానికి అనుగుణంగా అక్కడ అందరూ నిలబడ్డారు. రాజ్యాధికారాన్ని అనుభవించిన తర్వాత అది ఉన్నది లేకుండా పోయింది. అక్కడ రాజ్యాధికారం రాకముందు ఆకర్షించబడ్డది, ఆ వర్గాలకు సంబంధించిన వాళ్ళ భవిష్యత్తు అంతా కనిపించింది. అందుకు అనుగుణంగా ఓటేసి తెచ్చుకున్నారు.